అందరికీ నమస్తే. కార్తీక పురాణం 26వ అధ్యాయం. దుర్వాస మహాముని భూలోకము మొదలు 14 లోకములు తిరిగి చివరకు వైకుంఠమునకు చేరుకున్నాడు. హరిని చూసి దుర్వాసుడు, ఓ ముకుంద, వైకుంఠవాస, ఓ బ్రాహ్మణ ప్రియ మధుసూదన, నీ చక్రము నా శిరస్సు ఖండించకుండా కాపాడు. సూర్యకోటి కాంతులతో ఈ చక్రము నన్ను ఖండించగలదు. నేను అన్యాయంగా అంబరీషునకు శాపమునిచ్చినాను. నీ భక్తునకు చేసినది అన్యాయమని తెలుసుకొన్నాను. అంబరీషుని శపించి నేను పాతకుడనయ్యాను. నా ఈ తప్పును క్షమించి నీ చక్రము నుండి నన్ను కాపాడు అని దుర్వాసుడు విష్ణువునకు పాదాభివందనము చేశాడు. అంతా హరి దుర్వాసునితో, బ్రాహ్మణులు నాకు దేవతలతో సమానం. నిజమే, మీ వంటి వారు దేవతతో సమానం. నీవు అంబరీషుని శపించి తప్పు చేశావు. నీవు సాక్షాత్ శంకరుడు, బ్రహ్మస్వరూపుడవు. నీవు స్వభావమునకు వికారము కలగనివ్వరాదు. నేను మనోవాక్యముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చేయను. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖమునిచ్చుట నా ధర్మము. నీవు ఆచరించిన కర్మ సరైనది కాదు. అంబరీషునకు కారణం లేని శాపమునిచ్చావు. అంబరీషుడు మనోవాక్యముల చేత శత్రువునకు అపకారము చేయడు. సర్వభూతములందును నన్ను భావించుచు చరాచరములందంటను నన్ను చూచుచున్నాడు. భోజనముకు వచ్చేదనని నీవు సకాలంలో రాలేదు. కేవలము జలంను పుచ్చుకొని ద్వాదశి పారాయణ ముఖ్యకాలంలో చేసినాడు. ఉదకపానము దోషము లేదు. అతను శాస్త్రమునకు చక్కగా అధ్యయనము చేసి సమయానుకూలంగా ప్రవర్తించినాడు. కానీ నీ కోపమునకు కారణము తెలియదు. నిన్ను అంబరీషుడు అన్ని విధములుగా ప్రార్థించాడు. తప్పు చేయకపోయినా ప్రాధేయపడ్డాడు. కానీ నీవు కరుణించలేదు. నీ వలన భయముంది నన్ను శరణు వేడాడు. బ్రాహ్మణ శాపమును నేను ఉపసంహరించలేదు. భక్తుని బాధను నేను చూడలేదు. అందుచేత నీ శాపములను నేను గ్రహించాను. ధర్మములను విడవకూడదు. బ్రాహ్మణులకు కొన్ని ధర్మములు చెప్పబడ్డాయి. స్త్రీల ధర్మములు వేరు, మామూలు మనుషులకు వేరు. ఎవరి ధర్మములను వారు ఆచరించాలి. అంబరీషుడు ఏకాదశినందు చేయవలసిన ధర్మములను చేసియున్నాడు. ద్వాదశి ధర్మమును ఆచరించియున్నాడు. నీయందు కూడా అతిథిగా నిన్ను పూజించవలసిన విధముగా పూజించాడు. ధర్మాన్ని కాపాడడం కోసం నీ మీద చక్రము ప్రయోగించాను. దీనిని ఉపసంహరించి నిన్ను కాపాడగల శక్తి భక్తుడైన అంబరీషునకు మాత్రమే ఉంది. అంబరీషునకు ఇచ్చిన శాపఫలములకు అవసరం వచ్చినప్పుడు నేను పొందుతాను. 10 జన్మలు లోక కళ్యాణము కొరకు అవసరము. ఈ కథ విన్నవారికి, చదువు వారికి పాపములు నశించి విష్ణులోకాన్ని పొందుతారు. కార్తీక పురాణం 26వ అధ్యాయం సమాప్తం.